జై శ్రీమన్నారాయణ. నిశాకర మహర్షికి జటాయువుకి సంపాతికి సంబంధం ఉంది. ఇంతకు మునుపు మానవ రూపంలో ఉండి ఆయనకు సేవలు చేస్తూ ఉండేవారు. ఇప్పుడు రెక్కలు కాలిపోయి ఇక్కడ పడిపోయిన తరువాత నిశాకరుడు చెప్పాడు, నా తపశ్శక్తితో నీకు రెక్కలు ఇయ్యగలను, కానీ ఇవ్వనయ్యా, ఒక మంచి పని చేసిన తరువాత నీకు రెక్కలు కలుగుతాయి. అది శ్రీరామచంద్రుడిగా భగవానుడు అవతరించినప్పుడు సీతమ్మను రావణాసురుడు అపహరించిన తరువాత ఆ విషయాన్ని ఆమెను వెతుకుతూ వచ్చిన వానర వీరులకు చెప్పినట్లయితే నీకు తిరిగి రెక్కలు కలుగుతాయని వరమిచ్చాడు నిశాకరుడు. రామచంద్రునికి కొంచెం సహాయం చేయగానే నాకు రెక్కలు వచ్చాయి, మీకు జయం కలుగుతుంది, అతడే రావణాసురుడు అని.